ఈరోజు మనం మన అఫీస్పేట్ విశారు భారతీయ జనతా పార్టీ తరఫున ఈ సాయినగర్ అఫీస్పేట్ సాయినగర్ సంబంధించిన అంగన్వాడీ కేంద్రాన్ని మనం విజిట్ చేస్తున్నాం ఈరోజు మనం చూస్తున్నాం అంగన్వాడీ కేంద్రం పిల్లలు దగ్గర ఒక ముప్పై మంది పైన స్ట్రెంత్ ఉంది వాళ్ళకి ఉండడానికి వ్యవస్థ లేదు వాళ్ళకి వెళ్ళడానికి వాష్రూమ్ వ్యవస్థ లేదు చుట్టూ వాళ్ళు కూడా ఏర్పాటు చేయలేదు సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది ముంగటనే మస్క్ అని ఇది ఒక ఇది ఉంది చాలా డేంజర్గా ఉంది ప్లస్ ఈ అనారోగ్య సమస్య ఏర్పడడం ప్రధానమైన కారణాలు కూడా ఉంటాయి ఎందుకంటే ఈ చెరువు కుంట వల్ల పిల్లలకి దోమలు బారిన పడ దోమల వల్ల ఈ డెంగ్యూ ఫీవర్ ఈ మలేరియా ఫీవర్ వచ్చే ప్రమాదం చాలా ఉంది ఈ బస్తీకి డేంజరే దాంతోపాటి అంగన్వాడీ ఇక్కడ ముందు ఉండడం అనేది చాలా డేంజర్ పొజిషన్ ఉంది దీన్ని మనం భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము ఈ స్థానిక కార్పొరేటర్ మహిళలై మహిళ ఉండి ఇక్కడ పూజిత గారి ఉండి కూడా మనం ఈ యొక్క ఈ వ్యవస్థ చూస్తే చాలా దారుణంగా ఉంది అంగన్వాడీ కేంద్రం చిన్న చిన్న పిల్లలు మనం చూస్తాం టూ ఇయర్స్ బిలో త్రీ ఇయర్స్ పిల్లలు అందరూ ఇక్కడికి వచ్చి వారి యొక్క అంగన్వాడీ కేంద్రం ఉండాలనుకుంటే కూడా భయం ప్రాంతం ప్లేస్ అయిపోయింది ఇది మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేసేది ప్రధానంగా ఈ అంగన్వాడీకి పర్మనెంట్ బిల్డింగ్ కావాలి ప్లస్ ఈ యొక్క ప్లేస్ కాంబడవాళ్ళు వేసేయాలి దీనికి సెక్యూరిటీ ప్రాబ్లం అయిపోతుంది కాంబడవాళ్ళు ఉండాలి రోడ్డు ఉండాలి ఈ అండర్గ్రౌండ్ డైరెజ్ చేసే దీనికి వచ్చే లైను ఆ మొత్తం మాన్యువల్ బయట బయటకు కనిపిస్తున్నాయి మాన్యువల్ కూడా క్లోజింగ్ మూడు చేయలేదు చాలా దారుణమైన పరిస్థితి ఉంది ఏ దురా సంఘటన జరగ ముందుకే అధికారులు మేనుకోవాలి కార్పొరేటర్ గారు అయితే నువ్వు స్పందించే పరిస్థితులు ఏదంటున్నారు మరి అధికారులు ఎందుకు పనిచేస్తారు అధికారులు పనిచేయాలి కదా మన నెలసరి జీతాలు తీసుకుంటూ గవర్నమెంట్ జాబ్ నుండి వాళ్ళు కనీసం విజిట్ చేయాలి అంగన్వాడి కేంద్రాన్ని విజిట్ చేసి ఇక్కడ కనీస వసతి లేదనేది తా దారుణంగా ఉంది భారతీయ జనతా పార్టీ తరఫున మేము దీన్ని ఒక తీవ్రంగా ఖండిస్తున్నాము వీలైన తొందరగా అంగన్వాడీ కేంద్రం ఉన్న స్థలాన్ని కాంపర్టవాల్ వేయాలి కాంపర్టవాల్ వేసి పిల్లలకి ఫెసిలిటీస్ పెంచాలి మెయిన్ సెక్యూరిటీ రీజన్ కదా ఇలా రేపు మనం చూస్తాం ఓపెన్ ప్లేస్ ఉంది చాలా అనేక రాంత ప్రాంతంలాగా ఉంది ఇది దీన్ని మనం దృష్టిలో ఉంచుకొని వీలైన తొందరగా ఈ అంగన్వాడీ కేంద్రం స్థలానికి పర్మినెంట్ కాంపర్వాల్ పర్మినెంట్ బిల్డింగ్ వ్యవస్థ ఏర్పాటు చేయాలని చెప్పి మేము తెలుపుతాము ఒక జిల్లా అధికార ప్రతినిధి